Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ప్రాన్స్ ఫ్రై. నేను వన్ కేజీ ప్రాన్స్తో చేస్తున్నాను ఈ కర్రీని. డిష్ అయితే మటుకు చాలా యమ్మీగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్న రొయ్యల్ని వేసుకొని నీసు నీరు పోయే వరకు శుభ్రంగా కుక్ చేసుకుంటున్నాను. ఇలా నీరంతా పోయే వరకు బాగా కుక్ చేసుకొని ఇప్పుడు కూరకు సరిపడా పసుపు, ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకొని, చూసారు కదా అసలు ఏమీ వాటర్ అనేది లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని సగం వేగే వరకు బాగా కుక్ చేసుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటున్నాను. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం పసుపు, ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి.
ప్రాన్స్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆల్రెడీ సాల్ట్ అది వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయకు సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాక వేయించి ఉంచుకున్న ప్రాన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా కారం నేను టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కారం నేను వేసుకుంది మసాలా కారం. వేసుకొని మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చివరిగా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను గరం మసాలా. బాగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy yummy prawns fry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.